నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ట్రాఫిక్ రూల్స్ ను పాటిస్తూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని రామగుండం CP శ్రీనివాస్ తెలిపారు. రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన వాహనదారులకు అవగాహన కార్యక్రమానికి హాజరయ్యారు. వాహనదారులకు అవగాహన కల్పిస్తూ హెల్మెట్స్ పంపిణీ చేశారు. అనంతరం CP శ్రీనివాస్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల బారిన మరణిస్తున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని, ప్రమాదాల బారిన పడకుండా వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ హెల్మెట్స్ ధరిస్తూ వాహనాలను నడపాలని తెలిపారు. రోడ్డు ప్రమాదాల బారిన పడి మరణిస్తే అనేక కష్టాలు ఎదుర్కొంటున్నాయని, విలువైన ప్రాణాలను కోల్పోతే తిరిగి రావని తెలుపుతూ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి డీసీపీ భాస్కర్, ఏసీపీ ప్రకాష్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మోటివే అది. కానీ సడన్ గా వీళ్ళు కూడా చూడండి, మీ అందరికి కౌన్సిలింగ్ ఇవ్వడానికి, మీ మంచి గురించి చెప్పడానికి, మీ యొక్క సేఫ్టీ గురించి చెప్పడానికి ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఏదో గవర్నమెంట్ చెప్పిందో అని కాదు, అది కాదు, కానీ it is the mandatory duty మాది. ప్రజలందరూ సేఫ్గా, సెక్యూర్డ్గా ఉండడం అనేది పోలీస్ యొక్క డ్యూటీ ఫస్ట్. అదే కాకుండా కొత్తగా ఎన్నిక కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఆనరబుల్ సీఎం గారు, అతను చాలా చూశాడు. రోడ్డు మీద ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నా చూసుకొని, ఇంతకుముందు ప్రతిసారి మేము ఈ యొక్క ట్రాఫిక్ వారోత్సవం చేసేవాళ్ళం. అంటే ఓన్లీ 1 వీక్ అన్ని ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళము, అయిపోయేది.
మా గౌరవ డీజీపీ శ్రీ జితేంద్ర సార్ ఆదేశం, మీ అందరి సహకారంతో, వాళ్ళ సహకారంతో ఏ చిత్రంలో చనిపోయినటువంటి ప్రత్యక్షంగా చూస్తున్నాం మనము.
1 వీక్ ప్రోగ్రామ్ చేస్తే అది ఎప్పుడు అయిపోయిందో, ఎప్పుడు స్టార్ట్ అయిందో ఎవరికి తెలిసేది కాదు. అందుకనే ఈ మొత్తం 1 మంత్ మొత్తం కూడా ఈ ట్రాఫిక్ వారోత్సవాలు చేసి వాళ్ళకి అవగాహన కల్పించడము.
ఏది ఇజ్రాయెల్ అయిందో దాంట్లో కూడా వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్ కానీ ట్రిపుల్ రైడింగ్
ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము.
ఆ దగ్గర లోపల అయిపోతుంది కదా.
నేను ఒకటి చెప్తున్నాను, ఈ సంవత్సరము మంచిర్యాల అండ్ పెద్దపల్లి రెండు డిస్ట్రిక్ట్ కలిపి 6,20,00,000 రూపాయలు ఫైన్ కట్టారు మీరందరూ కలిసి.
Tomorrow our people will come and from your CSR
ఈ రెండు డిస్ట్రిక్ట్లు traffic challans మొత్తం కలిపి 6,20,00,000 కట్టారు.
any time పట్టలే వాడు ఇంకో అడిగి
6,20,00,000 కట్టినా కానీ
అదే ఇక్కడ రాగానే ఇట్లా చేస్తున్న ఫస్ట్ అక్కడ పోతేనే ఎందుకు అబ్బాయి చేస్తున్నారు?
మళ్ళీ కడుతున్నారు, కానీ ఒక్క హెల్మెట్ మాత్రం కొంటలేరు.
Because there is
Last ఇప్పుడు ఏం చేసామంటే
చేసుకుందాము కానీ మన దాంట్లో ఏంటంటే లేదు ఆ పాపం పెట్టుకుంటలేడు అని ఎవరికైనా ఉందా?
మేమే ఒక హెల్మెట్ ఎవరికైనా స్పాన్సర్ చేసుకోవాలని తెలుసుకొని మేమే డైరెక్ట్ గా మీకు హెల్మెట్ ఇస్తే అది గుర్తుంది, అరే ఈ Police వాడు ఇచ్చిన హెల్మెట్ పెట్టుకోవాలని అనుకుంటారేమో అని, అది ఇంకా వేరే వాళ్ళకు కూడా మెసేజ్ బాగా వెళ్తుందని ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకోవాలని అని.
క్యూఆర్ కోడ్ చూపిస్తున్నాడు. Is more advance than me. So I request all of you those who have already come here.
ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ రోడ్డు మీద పెట్టడానికి కారణం కూడా ఎందుకంటే అందరు చూస్తారని, వైడ్ పబ్లిసిటీ అవుతుంది. ఈ కార్యక్రమం వల్ల ఒక 100 మంది అయినా మోటివేట్ అవుతారని.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.